హాయ్ అండి, ఈ వీడియోలో 7వ తరగతిలోని మొదటి పాఠం చదువు. సో ఆ చదువు పాఠానికి సంబంధించిన కవి గురించి అలాగే పాఠ్యభాగ వివరాల గురించి తెలుసుకుందాం. సో పాఠ్యభాగ వివరాలలో కూడా వివరాల నుంచి కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, టెట్లో కానీ డిఎస్సిలో కానీ. అంటే ఆ పాఠం ఏ ప్రక్రియకు చెందినది, ఏంటి అనేది, అసలు కథాకావ్యం అంటే ఏంటి అనేసి అడగడం జరుగుతుంది. కాబట్టి పాఠ్యభాగ వివరాల గురించి అలాగే కవి పరిచయం గురించి కూడా ఒకసారి చూద్దాం. సో పాఠ్యభాగ వివరాలు వచ్చేసి చదువు పాఠం కథాకావ్యం ప్రక్రియకు చెందినది. వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. దీనిలో వస్తువు ప్రధానం. రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు ఇందులో ఉంటాయి. కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్థ శ్వాసంలోనిది కథ. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. సో కథాకావ్య ప్రక్రియకు చెందినది. చదువు పాఠం కథాకావ్య ప్రక్రియకు చెందినది. కథాకావ్యం అంటే వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. దీనిలో ప్రధానం ఏంటిది? వస్తువు అన్నమాట. నెక్స్ట్ ఇది గోపరాజు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక చతుర్థశ్వాసంలోనిది కథ. సో భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది అంట. సో కవి పరిచయం వచ్చేసి కవి కొరవి గోపరాజు. ఈయన 15వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. సో కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కొరవి కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ ప్రాంతం వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు, మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత. సో కొరవి గోపరాజు తల్లిదండ్రులు ఎవరంట? కామాంబిక, కొరవి కసవరాజు. అలాగే గోపరాజు ఏ ప్రాంతానికి చెందినటువంటి వారంట? నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతానికి చెందినటువంటి వారు. అలాగే నాటిపల్లికొండ సంస్థానాధీశుడు, మహారాజు రాణా మల్లన యొక్క ఆస్థాన పండితుడు. సో ఈయనకు సాహిత్యంతో పాటు ఏమేమి తెలుసు, ఏ ఏ శాస్త్రాలు తెలుసు అంటే రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాల్లో కూడా ఇతను ప్రవీణుడు. సో అందరికీ అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. సో బిట్స్లలో చదువు పాఠం ఏ ప్రక్రియకు చెందినది అని, లేదంటే కథాకావ్యం అంటే ఏంటి అనేసి, సో కొరవి గోపరాజు చదువు పాఠ్యాంశాన్ని దేని నుంచి తీసుకున్నారు అనేసి, అలాగే కొరవి గోపరాజు ఏ శతాబ్దానికి చెందినవారు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఏ ప్రాంతానికి చెందినవారు, ఎవరి దగ్గర ఆస్థాన పండితుడిగా ఉండేవారు? సో ఇవన్నీ బిట్స్ రూపంలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు ఈ చదువు పాఠం లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆ పాఠం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వీటి గురించి డిస్కస్ చేశానండి. మళ్ళీ ఒకసారి ఇప్పుడు TET అలాగే DSC పడుతున్నాయి కాబట్టి ఒకసారి మళ్ళీ పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయం గురించి మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.